దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. Jesus with Us Ministries Telugu YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. దేవుని మహాకృపను బట్టి మరి 3 డేస్ మరి యెహోషువ గ్రంథం బైబిల్ క్విజ్ దేవుడి ముందుకు నడిపించిన విధానాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మరి ఈ ఫోర్త్ డే బైబిల్ క్విజ్లోకి ప్రవేశించే ముందుగా మరి చిన్న ప్రకటనలు మనము ప్రకటించుకోవటం ఎంతైనా క్షేమకరము. ఎందుకంటే మరి ప్రత్యేకముగా ఈ యొక్క యెహోషువ గ్రంథము బైబిల్ క్విజ్ మరి ఈ క్విజ్ని ఏర్పాటు చేయడానికి మరి ప్రత్యేకమైన కారణం ఏంటంటే మీరందరూ బైబిల్ చదవాలని. ఎందుకంటే రానున్న మరి దినములలో జాషువా జనరేషన్ మరి లేవాలని ప్రత్యేకంగా ఈ యొక్క మరి యెహోషువ గ్రంథాన్ని మీ ముందుకి బైబిల్ క్విజ్ రూపంలో తీసుకురావడం జరుగుతుంది. మీరందరూ క్షుణ్ణముగా చదివి ఆత్మీయ మేలులు పొందాలని ప్రభు నామాన్ని బట్టి మనవి చేస్తున్నాం. అంత మాత్రమే కాదు, ఈ యొక్క బైబిల్ క్విజ్ లో ప్రత్యేకంగా మిమ్మల్ని ప్రోత్సహించడానికి మరి 3 ప్రైజెస్ అనేవి ఏర్పాటు చేయడం జరిగినది. అందులో మొదటి prize 10,000, second prize 5,000, third prize 2,500 rupees. కనుక మరి ఇవి కేవలం మిమ్మల్ని ప్రోత్సహించడానికి మాత్రమే. మీరందరూ కూడా ఈ యొక్క బైబిల్ క్విజ్ లో పాల్గొని మరి ఆత్మీయ మేలులు పొందుకోవాలని ప్రభునామాన్ని బట్టి మనవి చేస్తున్నాం. మరి ప్రత్యేకంగా ఈ యొక్క ఫోర్త్ డే బైబిల్ క్విజ్లోకి ప్రవేశించే ముందు చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన దేవ, కరుణామయుడా, ఈ ఘనమైన పాదములకు స్తుతులు, స్తోత్రాలు, వందనాలు తండ్రి. అయా, ఇదిగో 3 డేస్ నేను ప్రభువా బైబిల్ క్విజ్ మీకు మహిమకరముగా జరిగించారని బట్టి మీకు స్తోత్రము తండ్రి. ఈ ఫోర్త్ డే బైబిల్ క్విజ్లోనికి అయా ప్రవేశిస్తుండగానే ప్రభా డిక్టేట్ చేస్తున్న దాస్త్రాలని మీరు బలపరచండి తండ్రి. ఈ వీడియో చూస్తున్న బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించండి. యేసయ్య పరిశుద్ధమైన నామమున ప్రార్థించడానికి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. ప్రియులారా, డే 4లో మీ క్వశ్చన్ నెంబర్ 16. యోర్దాను తీరమునున్న అమోరీల ఇద్దరు రాజులైన షీహోను మరి ఒక రాజు పేరు ఏమిటి? మీ క్వశ్చన్ మరొకసారి. యోర్దాను తీరమునున్న అమోరీయుల ఇద్దరు రాజులైన షీహోను మరొక రాజు పేరు ఏమిటి? మీ ఆప్షన్స్: ఆప్షన్ ఏ ఓగుకు, ఆప్షన్ బి అదోని సేదేకు, ఆప్షన్ సి, ఆప్షన్ డి ఓహోను. మీ సరియైన సమాధానం ఆప్షన్ ఏ అయితే 16A అని, ఆప్షన్ బి అయితే 16B అని, ఆప్షన్ సి అయితే ఆల్రెడీ మనము ఆ క్వశ్చన్లోనే ఇచ్చి ఉన్నాము, అయినను ఆప్షన్లో కూడా అది కూడా తీసుకోండి, 16C అని, ఆప్షన్ డి అయితే 16D అని. jesuswithus39@gmail.comకి పంపించాలని ప్రభు అయిన యేసు నామంలో మీ అందరికీ మనవి చేయుచున్నాం. నెక్స్ట్ మీ క్వశ్చన్ నెంబర్ 17.
ఆమె బ్రాకెట్లో రాహాబు వేశ్య, మిమ్మును తరమబోయిన వారు మీకెదురుగా వచ్చెదరేమో, మీరు కొండలకు వెళ్ళి తరమబోయిన వారు తిరిగి వచ్చు వరకు ఎన్ని దినములు అచ్చట దాగి ఉండమని చెప్పెను. మీ క్వశ్చన్ మరొకసారి, ఆమె అంటే రాహాబు వేశ్య, మిమ్మును తరమబోయిన వారు మీకు ఎదురుగా వచ్చెదరేమో, మీరు కొండలకు వెళ్ళి తరమబోయిన వారు తిరిగి వచ్చు వరకు ఎన్ని దినములు అచ్చట దాగి ఉండమని వేగుల వారికి రాహాబు చెప్పెను. మీ ఆప్షన్స్: ఆప్షన్ ఏ 4 దినములు, ఆప్షన్ బి 7 దినములు, ఆప్షన్ సి 3 దినములు, ఆప్షన్ డి 6 దినములు. మీ సరి అయిన సమాధానం ఆప్షన్ ఏ అయితే 17A అని, ఆప్షన్ బి అయితే 17B అని, ఆప్షన్ సి అయితే 17C అని, ఆప్షన్ డి అయితే 17D అని jesuswithus39@gmail.comకి లేదా మా వాట్సాప్ నెంబర్కి పంపించాలని ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మనవి చేయించున్నాము. నెక్స్ట్ మీ క్వశ్చన్ నెంబర్ 18, రాహాబు వేశ్య కిటికీకి ఏ రంగు దారమును కట్టింది? మీ క్వశ్చన్ మరొకసారి, రాహాబు వేశ్య కిటికీకి ఏ రంగు దారమును కట్టింది? మీ ఆప్షన్స్: ఆప్షన్ ఏ పసుపు రంగు, ఆప్షన్ బి తొగరు దారము, ఆప్షన్ సి నలుపు రంగు, ఆప్షన్ డి ఆకుపచ్చ రంగు. బి ఆప్షన్ మరొకసారి గమనించండి, తొగరు దారం అంటే ఎరుపు అని కూడా వస్తుంది. రెండు తొగరు అంటే ఎరుపు రంగు అని కూడా, తొగరు అని కూడా అంటారు. కాబట్టి ఆప్షన్ బి అయితే ఎరుపు రంగు లేదా తొగరు దారము అంటారు. మీ సరి అయిన సమాధానం ఆప్షన్ ఏ అయితే 18A అని, ఆప్షన్ బి అయితే 18B అని, ఆప్షన్ సి అయితే 18C అని, ఆప్షన్ డి అయితే 18D అని. jesuswithus39@gmail.comకి అలాగే మా వాట్సాప్ నెంబర్కి మీ ఆన్సర్స్ పంపించాలని ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మనవి చేయించున్నాం. నెక్స్ట్ మీ క్వశ్చన్ నెంబర్ 19, ఇద్దరు వేగుల వారు తిరిగి కొండల నుండి దిగి ఏది దాటి యెహోషువ యొద్దకు వచ్చెను? మీ క్వశ్చన్ మరొకసారి, ఇద్దరు వేగుల వారు తిరిగి కొండల నుండి దిగి ఏది దాటి యెహోషువ యొద్దకు వచ్చెను? మీ ఆప్షన్స్: ఆప్షన్ ఏ కాలువ, ఆప్షన్ బి సముద్రము, ఆప్షన్ సి అడవి, ఆప్షన్ డి నది. మీ సరి అయిన సమాధానం ఆప్షన్ ఏ అయితే 19A అని, ఆప్షన్ బి అయితే 19B అని, ఆప్షన్ సి అయితే 19C అని, ఆప్షన్ డి అయితే 19D అని. jesuswithus39@gmail.comకి అలాగే మన వాట్సాప్ నెంబర్కి మీ ఆన్సర్స్ పంపించాలని ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మనవి చేయుచున్నాము.
అలాగే మీ క్వశ్చన్ నెంబర్ 20, 3 దినముల తరువాత ఎవరు పాళెములో తిరుగుచు జనులకు ఇలాగున ఆజ్ఞాపించిరి? మీ క్వశ్చన్ మరొకసారి, 3 దినములైన తరువాత ఎవరు పాళెములో తిరుగుచు జనులకు ఇలాగున ఆజ్ఞాపించిరి? మీ ఆప్షన్స్: ఆప్షన్ ఏ యాజకులు, ఆప్షన్ బి పెద్దలు, ఆప్షన్ సి నాయకులు, ఆప్షన్ డి యవ్వనులు. మీ సరి అయిన సమాధానం ఆప్షన్ ఏ అయితే 20A అని, ఆప్షన్ బి అయితే 20B అని, ఆప్షన్ సి అయితే 20C అని, ఆప్షన్ డి అయితే 20D అని. jesuswithus39@gmail.comకి అలాగే మన వాట్సాప్ నెంబర్కి మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది ఆ యొక్క అడ్రస్కి మీ యొక్క ఆన్సర్స్ పంపించాలని ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ మనవి చేయుచున్నాను.
ఇప్పటి వరకు ఈ వీడియో చూసిన మీ అందరికీ ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున మా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మరి యెహోషువ గ్రంథము బైబిల్ క్విజ్, మరి ఇది 4th day Bible quiz. ఎందుకంటే ఇంకా ఎవరైనా ఈ బైబిల్ క్విజ్ లో పాల్గొన్నట్లయితే మరి 10వ వీడియో వరకు అవకాశం ఉంటుంది కనుక తెలియపరచండి. ఈ బైబిల్ క్విజ్ లో మీరు మరి అనేక మంది పాల్గొనేట్లుగా మీ వంతు మరి షేర్ చేయాలని ప్రభునామాన్ని బట్టి మనవి చేస్తూ, ప్రత్యేకముగా మరి యొక్క నూతనమైన మరి బైబిల్ క్విజ్ లోనికి ప్రవేశించే ముందుగా మరి మీరందరూ కూడా ఈ యెహోషువ గ్రంథం బైబిల్ క్విజ్ లో మరి పాల్గొని ఆత్మీయ మేలులు పొందుకునేవారుగా ఉండాలని ప్రభునామాన్ని బట్టి మనం చేస్తూ, నెక్స్ట్ డే నెక్స్ట్ బైబిల్ క్విజ్ లో వచ్చే వరకు ప్రభు కృప మనందరికీ తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్. God bless you.